నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఉస్మానగర్ గ్రామంలో డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షులు శ్యాంరావు ఆధ్వర్యంలో పలహారం పండి వివిధ కళాకారుల ఆటపాటలతో సందడి నెలకొంది శ్యామరావు మాట్లాడుతూ గాలిపోచమ్మ అంటే గ్రామంలో ప్రజలకు ఎలాంటి అంటురోగాలు రాకుండా చూసే తల్లి గాలిపోచమ్మకు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ బోనాలు అమ్మవారికి సమర్పించి చల్లగా చూడు తల్లి అని వేడుకుంటామని బాగా పండి పంటలు ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి సంవత్సరమే గాలిపోచమ్మ బోనాలు చేయడం ఆనవాయితీగా వస్తుందని తెలిపిన శ్యామరావు అమ్మవారి దర్శనం కోసం ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు కౌన్సిలర్లు నాయకులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు మరి రోజు చల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్లో శ్రీ గాలిపోచమ్మ అమ్మవారి ఎనిమిదవ వార్షికోత్సవ బోనా సందర్భంగా మరి ఈరోజు మా గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులు బంధువులు అందరూ కూడా మరి భారీ ఎత్తున మరి ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది మరి ఈరోజు ఎంత బాగుందంటే కన్నుల పండుగ గత అమ్మవారి గిట్ట మాకు సాక్షాత్ అమ్మవారి దీవించిన గుణం ఎందుకంటే మొన్న మంగళవారం నుంచి నిన్న రాత్రి వరకు వర్షం ఉండే ఇంత భోగ్రాన్ చేస్తున్నాం కదా వర్షం తల్లి అంటే అమ్మవారు ముఖ్యం ఇలా అమ్మవారు ఇలా నీ భక్తులుగా చేస్తున్నాము ఇంత గ్రాండ్గా చేస్తున్నాము నీ పూజ నువ్వే జరిపిసుకోవాలి వర్షం పడతా అని ఆమె అమ్మవారికి నూట ఒకటి కొట్టిగా కొడుతున్నాము మా అమ్మవారు రాత్రి వర్షము రాలేదు పుణ్యము ఆమె వారి సంతోషంగా ఇలా కనీసం మూడు వేల మంది ఇలా గ్రాండ్ సక్సెస్ అయింది ఎందుకంటే మా అమ్మవారి చాలా పవిత్రమైంది గతంలో మేము పుట్టిన కాలంలో యాభై యాభై సంవత్సరాలు అప్పుడు ఉన్నప్పుడే ఈ గాలిపోచమ్మని మా ఊర్లో వ్యవసాయం యొక్క పొలాలు ఎట్లు ఆవులు గేదెలు ఉంటాయి కాబట్టి గాలి తలుగుతానే ఒక చెట్టు గాలి గాలిపోసామని స్థాపించినప్పుడు మరి అక్కడి నుంచి మరి స్థాపించాను కాబట్టి మరి మేము కూడా గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మరి మా సర్పంచ్ గారు మేము మా పాలవరం అందరు కలిసి ఒక గుడి కట్టిస్తే బాగుంటున్న ఉద్దేశంతో మరి ఇక్కడ గాలి పోషమ్మ అనేది మేము కట్టించడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో సిరిపు ఐదు నెలలు కట్టించడం జరిగింది ప్రతి సంవత్సరం తండోపతండాలుగా ఇక్కడ రోజు నిత్యం అమ్మవారిగా స్థాపించడం జరిగింది ఎందుకంటే సుడుపు కార్యమైన ఇలా ఇండస్లో గుడి లేదు ఇలా మరి గుడి వచ్చింది ఎలా వాళ్ళు రోజు నిత్యం ఇలా సుమారు కదా వందల మంది ఆడు వచ్చి అభిషేకం చేసుకొని వాళ్ళకి ఇలా పూజ చేస్తారు మరి మా అమ్మవారు చాలా పవిత్రమైన తల్లి ఇలాగని ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు మా ఊరి మీద ఉంచి మా ఆడపడుచుల మీద దయ ఉంచి మా చుట్టుపక్కల ఖాళీ దయ ఉంచి మా ప్రస్తుతం మీద దయించి వారి వాళ్ళని కూడా అష్ట విషయాలు సుఖశబ్దాలు కలిగించాలి ఆ భగవంతుడు ఎందుకు గాలిపోసమ్మంటే అందరు అని రేపుతారు అందరు ఎందుకంటే ఆమె అన్ని వరాలు ఇచ్చే దేవత కానీ మళ్ళీ సంవత్సరం ఇలానే వరాలు ఇచ్చి మరి నన్నుగడే ఇంకా పైకి తీసుకుపోయి మా కుటుంబ సభ్యు అందరినీ మా మిత్రులు కూడా ఆశీర్వదించి అష్ట హౌషాలతో సుఖ సంతోషంతో కలిగించే మంచి పూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు తెల్లాపురం గ్రామంలో తెల్లాపురంలో మున్సిపాలిటీ అయినటువంటి ఉస్మానా గ్రామంలో గాలిపోచమ్మ బోనాలు అంగరంగ వైభవంగా జరపడం జరిగింది ఈ దేవత అందరి ఊరు ప్రజలపైన రాష్ట్ర ప్రజలపైన అందరిపై ఆశీర్వాదం ఉంటుందని ముఖ్యంగా ఆడపడుచులకు గాలిపోచమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గమనా ధన్యవాదాలు తెలుపుతూ